చాలా సంక్షిప్తంగా ఒక 2 నిమిషాలు మాట్లాడతాను నేను. ఇవాళ మరి మనం బీసీ రిజర్వేషన్లు 42% పెంపుకై చేస్తున్నటువంటి ఈ పోరాటానికి నేను సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నా. ఇందులో భాగస్వాములుగా కూడా ఉన్నాం. మేము కూడా ఈ పోరాటాన్ని ఉధృతం చేయాలని, అన్ని స్థాయిల్లో దీంట్లో భాగస్వాములుగా నడవాలని చెప్పి తీర్మానించుకున్నాం. మధుసూదనాచారి గారికి స్వాగతం. ఇది మనకు కీలకమైన హక్కు. ఈ హక్కు భాగస్వామ్యాన్ని కల్పిస్తుంది, ప్రజాస్వామ్యాన్ని విస్తృతపరుస్తుంది. ప్రజాస్వామ్యం అంటేనే ప్రతి మనిషికి ఒక విలువ. ఆ విలువ సార్థకం కావాలంటే రిజర్వేషన్లు అమలు కావాల్సిందే. ఆ రిజర్వేషన్ల అమలుకై, సాధనకై మనందరం ఐక్యంగా నిలబడదాం, ఐక్యంగా పోరాటాన్ని సాగిద్దాం. ఈరోజు మీరు దీక్ష చేస్తున్నందుకు మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం మళ్ళీ ఈ పోరాటం ముందుకు తీసుకువెళ్ళటానికి మా వంతు సంపూర్ణ సహకారం, భాగస్వామ్యం ఉంటుందని హామీ ఇస్తూ మీ అందరికీ సెలవు. జై BC.
Thank you sir. ఇప్పుడు అన్న మలమహానాడు జాతీయ అధ్యక్షులు, అన్న శాసన మండలి సభ్యులు.